Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎక్కువగా dandruffతో బాధపడుతూ ఉంటారు కదా. ఇంట్లో ఉండే రెండు ఇంగ్రీడియంట్స్ను ఉపయోగించి ఈ హెయిర్ ప్యాక్ తయారు చేయవచ్చండి. ఈ హెయిర్ ప్యాక్ dandruffని కంట్రోల్ చేసి హెయిర్ని స్మూత్గా ఉంచుతుంది. ఈ హెయిర్ ప్యాక్ నా కాలేజ్ డేస్ నుంచి వాడుతున్నాను. ఈ హెయిర్ ప్యాక్ ముఖ్యంగా కావాల్సినవి మెంతులు. మెంతులు హెయిర్కి ఎంత బాగా పనిచేస్తాయో మనందరికీ తెలుసు. కానీ ఇది ఎలా వాడాలి, ఏ విధంగా వాడితే మనకు dandruff కంట్రోల్ అవుతుందో చాలామందికి తెలియదు. సింపుల్గా ఇంగ్రీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అయినా dandruffని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ముందుగా మెంతుల్ని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీలో వేసి కొద్దిసేపు గ్రైండ్ చేసుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు అయితే పది నిమిషాల ముందు బయట పెట్టి చల్లగా లేకుండా వాడుకోండి. ఇంట్లో చేసిన పెరుగు అయితే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత పెరుగు వేసిన తర్వాత మిక్సీ పట్టించాలి. చూడండి, కొద్దిగా జ్యూస్గా లిక్విడ్ లాగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని అలాగే మూత పెట్టి పది నిమిషాలు వదిలేయాలండి. పది నిమిషాల తర్వాత చూడండి, లిక్విడ్గా లేకుండా కొద్దిగా దగ్గర పడి ముద్దగా ఉంటుంది. చూసారా, బరకగా ఉంటుంది. దీన్ని మళ్ళీ వాటర్ వేసి మిక్సీ పట్టించాలి. మిక్సీ పట్టించిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు హెయిర్కి పెట్టుకోవాలి. హెయిర్ ముందుగా స్కాల్ప్కి పెట్టుకోవాలండి. స్కాల్ప్కి పెట్టుకున్న తర్వాత హెయిర్కి పెట్టుకోవాలి. హెయిర్స్ని లైన్స్గా తీసుకుంటూ ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలండి. ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత హెయిర్కి మాస్క్ వేసుకోవాలి. ఒక క్లాత్ కానీ కవర్ కానీ వేసుకోవాలి. హెయిర్ ప్యాక్ వన్ అవర్ పెట్టుకోవాలండి. వన్ అవర్ తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వీక్లీ ఒకసారైనా చేస్తే dandruff కంట్రోల్ అయ్యి హెయిర్ షైనీగా ఉంటుంది. dandruff కంట్రోల్ అయితే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. తలస్నానం చేసేటప్పుడు స్కాల్ఫ్ని పదివేలతో క్లీన్ చేసుకుంటూ తలస్నానం చేయాలండి. ఇలా చేస్తే dandruff, హెయిర్ ఫాలు కంట్రోల్ అవుతాయి. నా కాలేజ్ డేస్లో అయితే హాస్టల్లో ఉండేటప్పుడు ఇంటి దగ్గర నుండే మెంతిపొడి తీసుకెళ్లేదాన్ని. తలస్నానం చేయాలి అన్నప్పుడు హాస్టల్లో నైట్ పెరుగు తెచ్చుకొని మెంతిపొడి వేసి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ తలకు పెట్టుకునేదాన్ని. ఎవరైనా హాస్టల్లో ఉండే అమ్మాయిలైతే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. See you all. Bye.